ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి గురించి మనం మాట్లాడుకుంటాం కదా, ఏంటి ఫుటేజెస్ అన్ని నాగార్జున గారి కనిపిస్తున్నాయి అని అనుకోకండి. ఏంటి అంటే Every Talkలో నాకు వాచ్ అవర్స్ ఇంతవరకు కంప్లీట్ అవ్వలేదు. ఆల్మోస్ట్ ఈ ఛానల్ స్టార్ట్ చేసి 8 మంత్స్ అవుతుంది. అంటే నాకు 1 ఇయర్ లోపు వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి అంటే నేను ఇందులో తప్పకుండా చేంజ్ చేయాల్సిందే. ఈ బిగ్ బాస్ రివ్యూ ఇద్దామని అనుకుంటున్నాను. ప్లీజ్ మీరు ఏంటి అనేది తప్పకుండా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఇలా పెట్టడం మూలాన నాకు వ్యూస్ పెరిగేసి నాకు వాచ్ అవర్స్ కంప్లీట్ అవుతుంది అని చెప్పేసి కాన్ఫిడెంట్తో స్టార్ట్ చేశాను. ప్లీజ్ రెగ్యులర్గా చూసేవాళ్ళు నన్ను రిక్వెస్ట్ చేస్తున్నాను, అర్థం చేసుకోండి. Plus at the same time నేను బిగ్ బాస్తో పాటు కంపల్సరీ తిరుమల తిరుపతి దేవస్థానం గురించి కూడా మాట్లాడుతూ ఉంటాను. ఇక మనం ఫస్ట్ బిగ్ బాస్లోకి గురించి మాట్లాడుకున్నట్టయితే ఏంటి అంటే మరో 3 రోజుల్లో బిగ్ బాస్ సంగ్రామం మొదలు కానుంది. ఈ క్రమంలోనే బిగ్ బాస్ ఇంట్లోకి వెళ్ళే వారిలో 10 మంది పేర్లు కన్ఫామ్ అయినట్టు సోషల్ మీడియాలో జోరుగా చర్చ సాగుతోంది. ఈ క్రమంలోనే మరో ఊహించని ట్విస్ట్ తెరపైకి వచ్చింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ నాగార్జున గారి గురించి మాట్లాడుకున్నట్టయితే ఆయన హోస్ట్గా ఉంటారా ఉండరా, అసలు ఆయన ఫట్, అసలు ఇంకా ఎందులో ఈ వివాదంలో ఉన్న వాళ్ళని ఇలాంటి హోస్ట్గా చేయడం మన ప్రజలు అంగీకరించరు, ఓట్స్ ద్వారా ఎలక్షన్స్ ద్వారా పెట్టి, అంటే I mean votes పెట్టేసి చూజ్ చేయాలి, ఏవేవో మాట్లాడుతున్నారు. అవన్నీ వేస్ట్ అండి. తప్పకుండా ఎన్ని దాటితే, ఎన్ని కంగులు తింటే, ఎన్ని ఒడిదొడుకులు దాటితే వాళ్ళు ఎంత స్టేజ్కి వచ్చి ఉంటారు. ఎంతోమందికి ఎన్నో రకాల హెల్ప్ చేసిన వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న వాటికి ఇదైపోవడం, కుంగిపోవడం, హోస్ట్గా చేయగలుగుతారా, ఇంత పెద్ద ప్రాబ్లంలో ఉన్నారు, ఇవన్నీ ఏది కాదు, 100 కాదు 150% మన నాగార్జున గారే హోస్ట్గా బిగ్ బాస్కు ఉంటున్నారు. ఇక ఆడియన్స్ మనకి ఏంటంటే ఎదురు చూస్తున్నది ఇంకా 3 రోజుల్లోనే స్టార్ట్ అయిపోతుంది. ఎప్పుడు అంటే సెప్టెంబర్ 1న సాయంత్రం 7 గంటలకు Bigg Boss reality show start కానుంది. అయితే దీంతో సోషల్ మీడియాలో బిగ్ బాస్ కంటెస్టెంట్ గురించి కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది అని చెప్పేసి మాట్లాడుకున్నాము. అంతేనా, బిగ్ బాస్ మాజీలు కూడా ఈ సీజన్లో పాల్గొంటారు అనేది దాని గురించి కూడా వైరల్ అవుతున్న విషయము. ఇంతకీ ఈ ఫైనల్ ఆటగాళ్ళు ఎవరు, హౌస్లోకి వచ్చే మాజీలు ఎవరో ఈ స్టోరీలో చూసేద్దాం. ఏంటి అంటే సాధారణంగా బిగ్ బాస్లోకి వెళ్ళే కంటెస్టెంట్స్ చాలామంది ప్రజలకు తెలిసిన వాళ్ళే ఉంటారు. ముఖ్యంగా serial actors, hero heroines, anchors, social మీడియాలో వర్క్ చేసే వాళ్ళను మాత్రమే ఇందులోకి తీసుకుంటారు. ఇక ఈ సీజన్లో కూడా ఈ విభాగంలో చెందిన వారే ఉంటారు. బిగ్ బాస్లో పాల్గొనేది వీళ్ళే అంటూ ఇప్పటికే చాలామంది పేర్లు నెట్టింట చక్కర్లు కొట్టాయి. తాజాగా సీజన్ 8లో హౌస్లోకి అడుగు పెట్టేందుకు కంటెస్టెంట్స్ ఫైనల్ అయ్యారనే చెప్పొచ్చు. కాకపోతే కొంచెం గోప్యంగా ఉంచుతున్నారు. బిగ్ బాస్ టీం ఏంటి అంటే కొంతమందిని సెలెక్ట్ చేసుకున్నారు. అందులో ఎవరిని ఫైనల్ చేస్తారన్నది అందులో వర్క్ చేసే టీం వాళ్ళకు కూడా తెలియకుండా మెయింటైన్ చేస్తున్నారనమాట. అయితే దీని గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువనే. ఇందులో మొత్తానికి టోటల్గా ఈ బిగ్ బాస్ షోలో గ్లామర్గా ఉండే వాళ్ళను, అందంగా ఉండే వాళ్ళను దాదాపుగా ఒక థీమ్ ప్రజలకు అందించాలి అనే విధంగా ఈ అంటే కంటెస్టెంట్స్ను సెలెక్ట్ చేసుకుంటారు. ఆ టీం అనేది మనం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని లాస్ట్ వరకు మనం గెస్ చేయలేము. ఇక వీళ్ళంతా ఈ సీజన్లో మొత్తము 19 మంది పాల్గొంటారు. ముందుగా 14 మంది కంటెస్టెంట్స్ను ఫైనల్ అయ్యారని తెలుస్తుంది. అంటే 14 మెంబర్స్ ఫస్ట్ స్టేజ్ పైకి అంటే మనకు కనిపిస్తారు. తర్వాత మిగతా వాళ్ళను రీఎంట్రీ చేస్తూ ఉంటారనమాట. ఇక ఈ బిగ్ బాస్ గురించి ఎంత చెప్పినా తక్కువనే. నెట్టింట వినిపించిన పేర్లు కాకుండా ఇప్పుడే మరికొంతమంది కొంత సెలబ్రిటీల పేర్లు కూడా తెరపైకి వస్తున్నాయి అన్నమాట. అంటే వాళ్ళు ఎంత గోప్యంగా ఉంచుతున్నారనేది ఒక్కసారి ఆలోచించండి. ఇక వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ అయ్యే వాళ్ళు కూడా ముగ్గురు ఉన్నారు. ఇందులో 14 మంది దాదాపు 100% బిగ్ బాస్లో హౌస్లోకి వెళ్ళే ఫైనల్ కంటెస్టెంట్స్ పక్కా అయిపోయారు. వీరితో పాటు వైల్డ్ కార్డ్ ఎంట్రీగా Jabardasth Ritu Chowdary, serial fame Indraneel Varma, rocking Rakesh entry ఇవ్వనున్నారని సమాచారం అందుతుంది. అది కూడా కన్ఫామ్గా చెప్పలేము. ఇక వీరిని షో ప్రారంభమైన రెండో వారము లేదా మూడో వారం హౌజులోకి పంపించనున్నారు. ఇప్పుడే కాదు, ఒక 2-3 వీక్స్ అయిన తర్వాత ఈ ముగ్గురిని పంపిస్తారనమాట. ఇక ఇందులో మొత్తం 17 మెంబర్స్లో బిగ్ బాస్ 8లోకి కూడా ఎవరెవరు మాజీలు అంటే ఇదివరకు బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళను కూడా ఈసారి ఎంటర్టైన్ చేయడానికి పిలుస్తున్నారు అంటున్నారు. అందులో కొంతమంది పేర్లు వినిపిస్తున్నాయి. హరితేజ, ఆదర్శ్ను బీబీ, తర్వాత పునర్వని, తర్వాత వరుణ్ సందేశ్ భార్య వితిక, అలాగే బిగ్ బాస్ తెలుగు 5th సీజన్లో పాల్గొన్న సిరి హనుమంత్ పేర్లు కూడా లిస్ట్లో ఉన్నాయని సమాచారం. వీళ్ళందరిలో ఇద్దరు పాల్గొంటారని Talk వినిపిస్తుంది. అంటే ఏది ఫైనల్గా తెలియట్లేదు అని చెప్పడానికి ఇప్పుడు ఈ వీడియో అనమాట. ఈ కంటెస్టెంట్స్ అనేవి చాలా చాలా రకాలుగా ఈసారి చాలా గోప్యంగా అన్లిమిటెడ్ అని అంటున్నారు. ఏదైనా అన్లిమిటెడ్గా పార్టిసిపేట్ చేయాలి, వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయాలి అని చెప్తున్నారు. ఇదైతే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బిగ్ బాస్ షో అనేది ఎంత టోటల్గా స్క్రిప్టెడే, వాళ్ళు చెప్పిన రకంగానే వీళ్ళు చేస్తారు. వీళ్ళ స్వంతగా వీళ్ళ ఓన్గా ఏమి చేసేది ఏమీ ఉండదు. అలా ఉన్న వాళ్ళని కూడా ఏమైనా ఎక్స్ట్రా చేసేస్తే వెంటనే కట్ చేసేస్తారనమాట.
ఇక ఈ వీళ్ళ గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువనేనండి. అంటే ఇందులో రకరకాల పేర్లు కనిపిస్తున్నాయి. నేను ఫుటేజ్లో ఇచ్చిన వాళ్ళది కూడా 100% లేదు. వేణుస్వామి అనేది ఆయనను తప్పకుండా తీసేస్తారు. ఎందుకు అంటే ఆయన అన్నీ కాంట్రవర్సీ చేస్తుంటారు, జ్యోతిష్యం చెప్పేస్తుంటారు, ఇలా అలా అని చెప్పేసి, కాబట్టి 100% అతన్ని తీసేస్తారనమాట. ఇంకా సమస్య లేదు. ఇక ఇందులో మిగతా ఫుటేజెస్ కనిపించిన వాళ్ళే కాకుండా ఇంకా వేరే వాళ్ళు నేను పెట్టని ఫుటేజ్లో పెట్టని వాళ్ళు కూడా ఇప్పుడిప్పుడు చేంజ్ అవుతున్నారు. అంటే సండే రోజు ప్రోగ్రామ్ కాబట్టి సాటర్డే వరకు కూడా వాళ్ళు డిసైడ్ చేసేది కనిపిస్తుంది. ఎందుకు అంటే ఈసారి అంతా సర్ప్రైజ్గా చేయాలని అనుకుంటున్నారు ఈ బిగ్ బాస్ టీం అనేది. తప్పకుండా ఇలాంటి వీడియోస్ రివ్యూస్ వెంట వెంట ఇస్తూ ఉంటాను. మీరు వీడియోస్ని తప్పకుండా ఆదరించండి, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Plus at the same time నేను తిరుమల తిరుపతి గురించి కూడా వెంట వెంట అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఈ బిగ్ బాస్ షో గురించి కూడా చెప్తూ ఉంటాను. ప్లీజ్ ఇలాంటి వీడియోస్ను తప్పకుండా ఆదరిస్తారు అని నేను అనుకుంటున్నాను. ఎంత మంచి ఇన్ఫర్మేషన్ అంటే మరీ సుత్తి కాకుండా చిన్న చిన్న వీడియోసే పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి నాకు వాచ్ అవర్స్ పెంచేటట్టు ప్రయత్నం చేయండి. Please like, share, subscribe.